Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రిపేర్ చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. నీ కారణంగానే నేను ఈరోజు నా కన్న తల్లిదండ్రులకు దూరం అయ్యాను అని చెప్పేసి అంటూ పారిజాతం గురించి నిజాన్ని బయటపెట్టిన దీప. షాక్లో శివనారాయణ కుటుంబం, ఆనందంలో అనసూయ. ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? నిజంగానే దీప పారిజాతం చేసిన కుట్రను అందరి ముందు బయట పెట్టనుందా? మరి పారిజాతాన్ని శివనారాయణ ఏం చేయబోతున్నాడు? జ్యోత్స్న నెక్స్ట్ స్టెప్ ఏం ఆలోచిస్తుంది? ఇవన్నీ కూడా ఎలా జరిగిందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్లో కనుక ఏం జరిగిందో కనుక చూసుకుంటూ ఉంటే కుబేర విషయంలో పారు మాట్లాడిన మాటలు, పైగా దీపపై చేయి కొట్టబోవడాన్ని జీర్ణించుకోలేకపోతారు. ఇక ఎలాగైనా పారిజాతానికి బుద్ధి చెప్పాలని అనుకుంటారు కార్తీక్. అందుకు బయటికి వెళ్తున్న సమయంలో పారు హాల్లోకి తల పట్టుకోవడాన్ని చూస్తాడు. పారు దిగులుగా కూర్చొని కనిపించడంతో ఏమైందో తెలుసుకుని మరింత బుద్ధి చెప్పే ప్రయత్నం చేద్దామని అనుకుంటారు. ఇక వెంటనే పారు దగ్గరికి వెళ్ళి ఏమైందని అడుగుతాడు. దాంతో పారు శివనారాయణ దగ్గరకు వెళ్ళి డబ్బులు ఇవ్వమని అడిగి ఇవ్వడం లేదని, కనీసం 10 రూపాయలు కూడా ఇవ్వనని మొహం మీదే చెప్పేశాడని అంటుంది. ఇక మాటలు విన్న కార్తీక్ ఎలాగైనా పారిజాతానికి బుద్ధి చెప్పాలని అనుకుంటాడు. ఇక వెంటనే పారిజాతంకు ఒక సలహా ఇస్తాడు. మా ఇంట్లో అయితే పెత్తనం మొత్తం దీపదే, అంతేకాదు ఏ ఇంట్లో అయినా సరే పెత్తనం మొత్తం వాడవాళ్ళదే ఉంటుంది, మొగుళ్ళు అలా పడి ఉండాల్సిందని రెచ్చగొడతాడు. అసలు నువ్వు ఈ ఇంటికి యజమానివి, నువ్వు ఎవరిని డబ్బులు అడగాల్సిన పని లేదని చెప్పేసి అంటాడు. నేరుగా ధైర్యంగా వెళ్ళి తీసుకోవాల్సిందని ఎక్కిస్తాడు. ఇక కార్తీక్ మాటలు నమ్మి డబ్బుపై ఆశతో పారిజాతం నేరుగా శివనారాయణ గదిలోకి వెళ్తుంది. ఇక అక్కడ లాకర్ ఓపెన్ చేసి 50,000 తీస్తుంది. ఇక కార్తీక్ అంతా కూడా వీడియో తీసి శివనారాయణకి చూపిస్తాడు. శివనారాయణ ఆ వీడియోని పారిజాతం చూపించి బండ బూతులు తిట్టేస్తాడు. అంతేకాదు బెత్తం దెబ్బలు కూడా వేస్తాడు. ఇలా కార్తీక్ ఇరికించడంతో పారిజాతం కోపంతో రగిలిపోతుంది. నువ్వు దీపపై చెయ్యెత్తినందుకే నీకు ఈ శిక్ష అని చెప్పేసి అంటాడు. కుబేర ఆర్థికానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. ఇదంతా కూడా మనం జరిగిన ఎపిసోడ్లో చూసాం. ప్రస్తుతం ఎపిసోడ్లో ఏం జరుగుతుంది కనుక సీరియల్లో చూసుకుంటే రెస్టారెంట్ పనులు బిజీగా ఉంటానని చెప్పిన శివనారాయణ కూడా కుబేర కార్యక్రమానికి వస్తాడు. ఇక శివనారాయణతో పాటు కొడుకు దశరథ, కోడలు సుమిత్ర, అలానే జ్యోత్స్న, పారిజాతం అందరూ కూడా కుబేర కార్యక్రమానికి హాజరవుతారు. ఇక శివనారాయణ దశరథులు దీపను పరామర్శిస్తారు. ఇక వారికి కూర్చోడానికి కుర్చీలు కూడా వేయలేదా అంటూ మరోవైపు పారిజాతం గోల చేయాలని చూస్తుంది. ఇక అయితే అప్పటికే దీప తన కన్న తండ్రి దశరథ బ్రతికి ఉన్న కుబేరకు పిండం ఎలా పెట్టాలని చాలా బాధపడుతూ ఉంటుంది. నిజం తెలిసిన తర్వాత ఆ కార్యక్రమం చేయడానికి దీపకు అసలు మనసు ఒప్పుకోదు. ఏదైనా జరగరానిది జరిగితే ఎలా అని చెప్పేసి అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ కార్తీక్ మాత్రం దీపకు ధైర్యం చెప్పి కార్యక్రమాన్ని నడిపిస్తాడు. ఇక శివనారాయణ కుటుంబం రావడంతో వారికి ప్రత్యేకంగా కుర్చీలు వేయించేందుకు ఏర్పాట్లు చేస్తారు. ఈలోపు సుమిత్ర కాంచన మధ్య ఆసక్తికరమైన సంభాషణ జరుగుతుంది. జ్యోత్స్న చేస్తున్న పనులకు మరోవైపు దీపను సుమిత్ర అవమానిస్తున్నందుకు కాంచన చాలా కోపడుతుంది. అసలు కాంచన ఎవరితోనూ మాట్లాడకుండా అలానే ఉండిపోతుంది. కాంచన వదిన పూర్తిగా మారిపోయిందని సుమిత్ర అంటుంది. అందుకే జ్యోత్స్న నిశ్చితార్థం కోసం కూడా నేను రాలేదు, అయిన వాళ్ళకు దూరంగా ఉండడం ఆమెకు ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో కాంచన చాలా కోపడుతుంది.
నేను ఇప్పుడు ఇలా ప్రవర్తించడానికి కారణం ఎవరో మీకే తెలిసే ఉంటుంది వదిన, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదని కాంచన అంటుంది. ఇదే సమయంలో శ్రీధర్ కూడా కావేరిని తీసుకుని ఎంట్రీ ఇస్తాడు. దాంతో పారిజాతం శ్రీధర్ను అవమానిస్తుంది. ఇక శ్రీధర్ కూడా తనదైన శైలిలో కౌంటర్లు ఇస్తూనే ఉంటాడు. జ్యోత్స్న ఎంగేజ్మెంట్ ఆగిపోయిందట కదా, టాక్ అందరికీ కూడా బాగా వినిపిస్తుంది అని పారిజాతం నోరు మూసుకునేలా చేస్తాడు. ఆ తర్వాత కార్తీక్ జ్యోత్స్న చేసుకుని అందరినీ కూడా భోజనం చేయమని చెప్పేసి అంటాడు. అందరికీ కూడా ప్లేస్లో వడ్డిస్తూ ఉంటాడు. తన కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయించిన కుర్చీలో కూర్చొని తింటూ ఉంటారు. ఇక దశరథ కూడా ప్లేట్లో భోజనం తీసుకుని వెళ్ళి కుర్చీలో కూర్చోబోతాడు. అదే సమయంలో స్లిప్ కింద పడిపోతూ ఉంటాడు దశరథ. ఇక అప్పుడే పక్కనే ఉన్న దీప దశరథను వెంటనే పట్టుకుంటుంది. అంతేకాదు నాన్న అని గట్టిగా అరుస్తుంది. దెబ్బలు ఏమైనా తగిలాయా నాన్న అని చెప్పేసి అడుగుతుంది. ఇక అలా 2 సార్లు దీప నాన్న అని పిలవడంతో జ్యోత్స్న చాలా మండిపోతుంది. దీప సరిగ్గా దొరికిందని ఎలాగైనా గొడవను పెద్దదిగా చేయాలి అనుకుంటుంది. నీకెన్నిసార్లు చెప్పినా నాన్న అని పిలవకుండా ఉండలేవా అని జ్యోత్స్న దీపను ప్రశ్నిస్తుంది. గతంలో ఒకసారి నాన్న అని పిలిచింది, అయినా కూడా సహించాను, పైగా నాతోనే క్షమాపణ కూడా చెప్పించుకుంది, మరి ఇప్పుడు ఎందుకు నాన్న అని పిలిచిందని ప్రశ్నిస్తుంది. ఇక దాంతో దీప చాలా మౌనంగా ఉంటుంది. ఇక కార్తీక్ సర్ది చెప్పబోతాడు. అయ్యగారు అనబోయి నాన్న అనింది అంతే కదా అని చెప్పేసి అంటాడు. అలా నాన్న అనే వాళ్లకు అమ్మకు దశరథ ఏమవుతాడో తెలుసు కదా అని రెచ్చగొట్టేలా మాట్లాడుతుంది. దాంతో పారుపై కార్తీక్ దీపలు అందరూ కూడా ఒక్కసారిగా ఫైర్ అవుతారు. మరోవైపు దీపను నీ తండ్రి చచ్చిపోయాడని సరే నువ్వు అని చెప్పేసి ఎలా పిలుస్తున్నావు, దశరథ నీకు ఎలా తండ్రి అవుతాడు, నీ తండ్రి చనిపోయాడు కదా అని చాలా అవమానంగా దీప బాధపడే విధంగా మాట్లాడుతుంది పారిజాతం. ఇక పారిజాతం అన్న మాటలు దీప అయితే ఓర్చుకోలేకపోతుంది, సహించుకోలేకపోతుంది. నా తండ్రి చనిపోలేదు, బ్రతికే ఉన్నాడని చెప్పేసి అంటుంది. దాంతో ఒక్కసారిగా పారిజాతం చేసిన అందరూ కూడా షాక్ అయిపోతారు. అందుకు అనసూయ అయితే స్పందిస్తూ కుబేర నా తమ్ముడు మాత్రమే అని, దీపను కన్న తండ్రి కాదనే నిజాన్ని చెప్తుంది. దాంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంతలో దీప అలానే సుమిత్ర, శివనారాయణ అందరూ కూడా ఏంటి దీప నువ్వేం చెప్తున్నావు, అనసూయ గారు మీరేం మాట్లాడుతున్నారు, కుబేర నిజంగానే దీప కన్న తండ్రి కాదా? అవును నిజంగానే ఆయన నా కన్న తండ్రి కాదు, నన్ను పెంచిన తండ్రి మాత్రమే, నా కన్న తల్లిదండ్రులు ఇద్దరు కూడా బ్రతికే ఉన్నారు అని చెప్పేసి అంటూ ఇక దీప అసలు నిజాన్ని బయట పెట్టేసరికి అందరూ కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. అలానే దీపను చూస్తూ ఉండిపోతారు. ఇక జ్యోత్స్న అయితే షాక్ లో ఉంటుంది. ఇక తన మనసులో చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కొంపతీసి అసలు నాన్న అలానే మమ్మీ డాడీ ఇద్దరు కూడా దశరథ సుమిత్ర గారులే దీప కన్న తండ్రి తల్లిదండ్రులని తనకు నిజంగానే నిజం తెలిసిపోయిందా ఏంటి? దీప ఒక్కదానికి తెలుసా, లేకపోతే బావ కూడా తెలుసా, అందరికీ కూడా తెలుసా? నిజం వీళ్ళకి ఎలా తెలిసింది? నిజం తెలిస్తే దీప ఎలా మాట్లాడుతుందా లేకపోతే వేరేలా మాట్లాడుతుందా అని చెప్పేసి అంటే జ్యోత్స్న అయితే తన మనసులో చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇందులో పారిజాతం అయితే ఇదే అవకాశంగా తీసుకొని ఏంటి మమ్మల్ని అందరినీ కూడా పిచ్చి వాళ్ళని చేయాలి అనుకుంటున్నావా ఏంటి? మా ఇంటికి వచ్చిన కొత్తలో ఏం చెప్పావు, కుబేరే నీ కన్న తండ్రి అని చెప్పేసి అంటూ ఆ రోజు అన్నావు కదా, ఇప్పుడు చూస్తే నా కన్న తండ్రి కాదు పెంచిన తండ్రి అని చెప్పేసి అంటున్నావేంటి? అసలు ఏం మాట్లాడుతున్నావో, నీకు కొంచెమైనా బుద్ధి ఉందా, కనీసం బుర్ర పనిచేస్తుందని చెప్పేసి అంటూ పారిజాతం మీద ఇంకా మాట్లాడుతుంది.
దాంతో పారిజాతం మాటలకి దీపకైతే చాలా కోపం అనిపిస్తుంది. నోరు మూస్తారు పారిజాతం గారు, కేవలం నీ కారణంగానే ఈ రోజు మా జీవితం ఇలా ఏడ్చింది. నేను ఈ స్థితిలో ఉన్నాను అంటే దానికి కారణం మీరే. మీరు చేసిన పాపం వల్ల నా జీవితం ఇలా రోడ్డున పడిపోయింది. నా కన్న తల్లిదండ్రులకు నేను దూరం అయిపోయాను. మీరు చేసిన పాపానికి ఆ దేవుడు మీకు తగిన శిక్ష విధిస్తాడు అని చెప్పేస్తాడు. దీప ఒక్కసారిగా నిజాన్ని బయట పెట్టాలనే ప్రయత్నంతో ఆ విధంగా మాట్లాడేసరికి పారిజాతం ఒక్కసారిగా బిత్తరపోతుంది. ఏంటి దీప, నువ్వేం మాట్లాడుతున్నావు? నా కారణంగా ఈరోజు నీ జీవితం ఇలా రోడ్డున పడడం ఏంటి? నువ్వేం మాట్లాడుతున్నావు? నీకు నాకు సంబంధం ఏంటి? ఇంటికి వచ్చిన తర్వాతే కదా నువ్వు నాకు పరిచయం అయ్యింది. అలాంటిది నీ జీవితం ఇలా రోడ్డున పాలు అవ్వడానికి నేను కారణం అన్నట్లు నా మీద నింద వేసినట్లుగా మాట్లాడుతున్నావేంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు అని చెప్పేసాడు. పారిజాతం అయితే చాలా సీరియస్ అవుతుంది. ఇక దాంతో దీపక్ అయితే చాలా కోపం అనిపిస్తుంది. దశరథ సుమిత్ర ఇద్దరు కూడా తన కన్న తల్లిదండ్రులని నిజాన్ని అయితే బయట పెట్టబోతుంది. ఇక ఇంతలో కార్తీక్ అయితే అడ్డుపడతాడు. చూడు దీప, ఎందుకు నువ్వంతా ఆవేశపడుతున్నావు? రోడ్డున పోయే వాళ్ళు ఎన్నైనా నానా మాటలు అనుకుంటారు, వాళ్ళ మాటలు పట్టించుకుంటామా ఏంటి? ముందు నువ్వు ఇక్కడి నుంచి పదా అని చెప్పేసాడు. దీపను తీసుకుని వెళ్ళబోతూ ఉంటాడు. ఈ లోపల పారిజాతం అయితే అడ్డుపడుతుంది. ఏంట్రా నువ్వు నీ భార్యను సమర్థించేసి తీసుకుని వెళ్ళిపోతున్నావేంటి? అనరాని మాటలు అనేసి లేనిపోయిన నా మీద నిందలు వేసేసి, నిందలు నిరూపితాలు నిజాలు కాకముందే నా మీద నింద వేసి మరి వెళ్ళిపోతున్నారేంటి? అసలు దీప ఈ రోజు ఈ స్థితికి రావడానికి కారణం నేను అని చెప్పేశాడు. నీ భార్య నా మీద నింద వేసింది, నిజం కాదు అబద్ధం అని ఇక్కడున్న వారందరికీ కూడా తెలుసు. అలాంటిది అది అబద్ధమని నీ భార్యకి నువ్వు సమర్థించకుండా అదే నిజం అన్నట్లుగా నువ్వు నీ భార్యని సమర్థించి తీసుకుని వెళ్ళిపోతున్నావేంటి? అసలు నాకు దీప పుట్టుకకు సంబంధం ఏంటి అని చెప్పేసాడు. పారిజాతం మీద అడుగుతూ ఉంటుంది. ఈ కితలో కార్తీక్ అయితే కోపం అనిపిస్తుంది. దీప ఈ రోజు ఈ జీవితంలోకి రావడానికి కారణం నువ్వు, అది నీ మనసాక్షి కూడా తెలుసు. నీకు నువ్వు ఆలోచించుకుంటే నిజం అర్థం ఏంటో నీకే అర్థమవుతుంది. దీపను నువ్వు అడిగి దీప నుంచి సమాధానం ఏమీ తెలుసుకోవసరం లేదు. ప్రశ్న నీ దగ్గర ఉంది, సమాధానం కూడా నీ దగ్గర ఉంది పారు అని చెప్పేశాడు. పారిజాతానికి షాక్ ఇచ్చేసి దీపాన్ని తీసుకుని కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఈ మాటలన్నీ వింటున్న దశరథ సుమిత్ర శివనారాయణ ఆలోచనలు పడతారు. అసలేంటిది, ఇక్కడేం జరుగుతున్నది? కుబేర తన కన్న తండ్రి అని అంతకుముందు దీప చెప్పింది. ఇప్పుడు చూస్తే కేవలం అనసూయ తమ్ముడు మాత్రమే దీపను పెంచిన తండ్రి అని చెప్పేసి అంటున్నారు. మరి దీప కన్న తల్లిదండ్రులు బ్రతికే ఉన్నారు అని చెప్పేసి అంటుంది. ఎవరు వాళ్ళు, అసలేంటిది, పారిజాతానికి దీప పుట్టుకకు సంబంధం ఏంటి అని చెప్పేసి అంటూ దశరథులు అలానే సుమిత్రలో శివనారాయణలో ఆలోచనలు అయితే మొదలవుతాయి. ఇవన్నీ కూడా నిజాలు బయటపడడంతో జ్యోత్స్న మనసులో ఏదో తెలియని కంగారు అయితే మొదలవుతూ ఉంటుంది. ఎందుకంటే కార్తీక్ అలానే దీపకి నిజం తెలిసిపోయిందేమో అని జ్యోత్స్న చాలా భయపడిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా అయితే జరగబోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే డైలీ కూడా ఫాలో అవుతూ ఉండండి.